శ్రీమాత్రే నమః. ఈ రోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి జూన్ 1, 2, 3 తేదీల్లో 100% జరిగేది ఇదే. ఇది మీరు వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే మిధున రాశి వారికి జూన్ నెలలో 3 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ మిధున రాశి వారికి జూన్ 1, 2, 3 తేదీల్లో వారు వినబోయేటువంటి 2 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మిధున రాశి వారు ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. మిధున రాశి వారి గురించి చెప్పాలంటే ముందుగా గుర్తొచ్చేది వారి అపారమైన తెలివితేటలు, చురుకుతనం. ఈ రాశికి అధిపతి బుధుడు కదా, అందుకే వీరి మెదడు ఎప్పుడూ కంప్యూటర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఏ విషయాన్నైనా ఇట్టే పట్టేస్తారు. దానికి తగ్గట్లుగా సమయస్ఫూర్తితో చమత్కారంగా మాట్లాడటంలో మీకు మీరే సాటి. మీ మాటల గారడితో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకోగలరు. ఎంతటి క్లిష్టమైన విషయాన్నైనా సులభంగా అర్థమయ్యేలా చెప్పగలరు. మీతో సంభాషణ అంటే అదొక అనుభవం. ఎన్నో కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, బోలెడంత నవ్వుకోవచ్చు. మీకున్న ఈ వాక్చాతుర్యం, ఈ తెలివి నిజంగా భగవంతుడిచ్చిన వరం. మీలో కనిపించే మరో గొప్ప లక్షణం ఏంటంటే ఎలాంటి పరిస్థితులకైనా ఇట్టే సర్దుకుపోయే గుణం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎటు వీస్తే అటు వెళ్ళగలరు. ఏ పాత్రలో పోస్తే ఆకారాన్ని సంతరించుకోగలరు. ఒకే చోట స్థిరంగా ఉండటం కంటే ఎప్పుడూ ఏదో ఒక కొత్తదనాన్ని, మార్పును కోరుకుంటారు. అందుకే ఒకేసారి ఎటువంటి పనులైనా సరే అలవోకగా చేయగలరు. దీన్ని ఇంగ్లీష్ లో మల్టీ టాస్కింగ్ అంటారు కదా, అందులో మీరు దిట్ట. అలాగే ఒకే విషయానికి రెండు వైపులా ఆలోచించగల నేర్పు మీ సొంతం. మీ గుణం వల్ల మీరు ఇతరులను సులభంగా అర్థం చేసుకోగలరు. అందరితోనూ స్నేహంగా మెలగలుగుతారు. మిధున రాశి వారంటేనే ఓ సందడి, ఓ ఉత్సాహం. మీరున్న చోట నిశ్శబ్దానికి తావే ఉండదు. నలుగురితో కలవాలన్నా, కొత్త పరిచయాలు చేసుకోవాలన్నా మీకు భలే సరదా. మీ స్నేహశీల స్వభావం, సరదాగా మాట్లాడే తీరు వల్ల అందరూ మీతో ఇట్టే కలిసిపోతారు. మీ చుట్టూ ఎప్పుడూ ఓ స్నేహితుల బృందం ఉంటుంది. పార్టీలలో గాని ఏదైనా మీటింగ్లలో గాని మీరే కేంద్ర బిందువుగా ఉంటారు. మీ హాస్య చతురతతో, చలాకీతనంతో వాతావరణాన్ని తేలికపరిచి అందరినీ నవ్వించగలరు. నిజంగా మీతో స్నేహం చేయటం ఓ అదృష్టం లాంటిది. వయసు పెరుగుతున్నా మీ మనసు మాత్రం ఎప్పుడూ పడుచుగానే ఉంటుంది. మీలో ఎప్పుడూ ఏదో నేర్చుకోవాలనే తపన, కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి కనిపిస్తూనే ఉంటాయి. మీలోని ఈ నిత్య యవ్వన స్వభావం, ఈ ఉత్సాహం మిమ్మల్ని ఎప్పుడూ ఉల్లాసంగా ఉంచుతాయి. జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను కూడా మీరు తేలికగా తీసుకుంటారు. ఎప్పుడూ ఆశావాద దృక్పథంతో ఉంటారు. మీలో ఉండే ఈ పాజిటివ్ ఎనర్జీ, ఈ ఉత్సాహం చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తినిస్తాయి. చిన్నపిల్లలాంటి మీ నిష్కల్మషమైన నవ్వు, మీ సరదా చేష్టలతో అందరినీ ఆకట్టుకుంటారు. కేవలం మాటలు చెప్పడమే కాదు, మీరు చాలా తెలివిగా ఆలోచించి పనులు చక్కబెట్టగలరు. మీకున్న బుద్ధి కుశలతతో ఎలాంటి సమస్యనైనా విశ్లేషించి దానికి సరైన పరిష్కారం కనుగొనగలరు. వ్యాపారంలో గాని ఉద్యోగంలో గాని మీ తెలివితేటలలో మీ వ్యూహాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. మీ నేర్పు అమోఘం. మీకున్న కమ్యూనికేషన్ స్కిల్స్, మీ తెలివి, మీ స్నేహశీలత, మీ అడాప్టబిలిటీ, ఇలా ఎన్ని మంచి లక్షణాలున్నా మిధున రాశి వారు నిజంగా ప్రత్యేకమైన వారు. మీరు ఏ రంగంలో ఉన్నా మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగల సమర్థులు. మిధున రాశి వారికి జూన్ 1, 2, 3 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జూన్ 1వ తారీఖున ఈ రోజు మీ కుటుంబ జీవితంలో కొంచెం అటు ఇటుగా ఉండవచ్చు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం. మీరు చెప్పాలనుకున్నది ఒకటి అయితే వాళ్ళు అర్థం చేసుకునేది ఇంకొకటి అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. ఓపికతో ఉండటం చాలా ముఖ్యం. అన్నదమ్ములతో లేదా అక్కా చెల్లెలతో ఏదైనా చిన్న విషయమై భేదాభిప్రాయాలు రావచ్చు. సర్దుకుపోవటానికి ప్రయత్నించండి. పిల్లల విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. వాళ్ళ మాట వినండి. ఇంటికి సంబంధించిన పనులలో కాస్త ఆలస్యం జరగవచ్చు. పెద్దల మాట వినడం వల్ల కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక ఒత్తిడి, దాని వల్ల తలనొప్పి లేదా నిద్రలేమి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. శక్తి స్థాయిలు కూడా కాస్త తక్కువగా అనిపించవచ్చు. బయట ఆహారం తినడం తగ్గించండి. ఎందుకంటే అజీర్తి లేదా కడుపుకు సంబంధించిన చిన్న సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. చర్మం లేదా గొంతుకు సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు కూడా ఉండవచ్చు. వీలైనంత వరకు విశ్రాంతి తీసుకోవటానికి ప్రయత్నించండి. తేలికపాటి వ్యాయామం, ముఖ్యంగా ప్రాణాయామం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. చల్లని నీళ్లు ఎక్కువగా తాగండి. ఉద్యోగంలో ఈ రోజు మీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒకేసారి చాలా పనుల మీద పడవచ్చు. దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో తెలియక కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు. మీపై అధికారులతో లేదా సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు మీ ఉద్దేశాలను స్పష్టంగా చెప్పండి. లేకపోతే అపార్థాలు చోటు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈమెయిల్ పంపేటప్పుడు లేదా డాక్యుమెంట్లు తయారు చేసేటప్పుడు 1కి 2 సార్లు సరిచూసుకోవటం మంచిది. చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడండి. సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు దిగకుండా మీ పని మీద దృష్టి పెట్టడం మేలు.
డబ్బు విషయంలో ఈ రోజు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అనుకోని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రయాణాలకు లేదా కమ్యూనికేషన్ సాధనాలు, ఫోన్, ఇంటర్నెట్ రిపేర్లకు డబ్బు ఖర్చు కావచ్చు. పెట్టుబడులు పెట్టడానికి లేదా షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేయడానికి ఇది అంత మంచి రోజు కాదు. ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా లేదా తీసుకోవాలన్నా బాగా ఆలోచించండి. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలను వీలైతే రేపటికి వాయిదా వేసుకోవటం మంచిది. ఆదాయం విషయంలో పెద్ద మార్పులు ఉండకపోవచ్చు, కానీ ఖర్చులను అదుపులో ఉంచుకోవడం చాలా అవసరం. అనవసరమైన వస్తువులు కొనకుండా చూసుకోండి. వ్యాపారంలో ఈ రోజు కొంచెం నెమ్మదిగా సాగవచ్చు. కొత్త ఒప్పందాలు చేసుకోవటానికి లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడానికి తొందరపడకండి. మీ భాగస్వాములతో లేదా కస్టమర్లతో మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా, ఓపికగా ఉండాలి. కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల సమస్యలు రావచ్చు. డాక్యుమెంట్ల విషయంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగులతో చిన్న చిన్న విషయాల్లో విభేదాలు రాకుండా చూసుకోండి. మార్కెటింగ్ లేదా ప్రచార కార్యక్రమాలను కూడా కాస్త నెమ్మదిగా చేయటం మంచిది. రోజువారీ లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి. లెక్కలు సరిచూసుకోండి. విద్యార్థులకు ఈ రోజు ఏకాగ్రత పెట్టడం కొంచెం కష్టంగా ఉండవచ్చు. మనసు చాలా విషయాల వైపు పరుగులు తీస్తూ ఉంటుంది. దానివల్ల చదువు మీద దృష్టి నిలపడం కష్టం కావచ్చు. ముఖ్యంగా లెక్కలు లేదా సైన్స్ వంటి కష్టమైన సబ్జెక్టులను చదివేటప్పుడు ఎక్కువ శ్రమ అవసరం. స్నేహితులతో కబుర్లు లేదా సోషల్ మీడియా వాడకం తగ్గించుకుంటే మంచిది. పరీక్షలు రాస్తున్నట్లయితే ప్రశ్నలు సరిగ్గా అర్థం చేసుకుని సమాధానం రాయండి. కమ్యూనికేషన్ లేదా భాషలకు సంబంధించిన విషయాలు బాగానే అర్థమవుతాయి. చదివింది గుర్తు పెట్టుకోవడానికి మళ్లీ మళ్లీ చదవాల్సి రావచ్చు. వివాహిత జంటలు ఈ రోజు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్తగా వాడండి. చిన్న చిన్న విషయాలకే అపార్థాలు చేసుకునే అవకాశం ఉంది. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా వినండి. ఆ తర్వాతే మీ అభిప్రాయం చెప్పండి. ఇద్దరి మధ్య అనవసరమైన వాదనలకు రానివ్వకండి. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవటం ముఖ్యం. వీలైతే సాయంత్రం కొద్దిసేపు ప్రశాంతంగా కలిసి కూర్చొని మాట్లాడుకోండి. ప్రేమికులకు ఈ రోజు కొంచెం పరీక్షా సమయం లాంటిది. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అందుబాటులో లేకపోవటం లేదా మెసేజ్లకు ఆలస్యంగా స్పందించడం వంటివి జరగవచ్చు. దీనివల్ల అనుమానాలు లేదా అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. ఓపిక పట్టడం చాలా ముఖ్యం. మీ భావనలను అస్పష్టంగా, ప్రశాంతంగా చెప్పడానికి ప్రయత్నించండి. అనవసరంగా ఆవేశపడకండి. ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచుకోవటం చాలా అవసరం. జూన్ 2 ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటితో పోలిస్తే ఈ రోజు కుటుంబంలో వాతావరణం చాలా మెరుగ్గా ఉంటుంది. సభ్యుల మధ్య మంచి అవగాహన, సఖ్యత పెరుగుతాయి. మీరు చెప్పే మాటలకు విలువ ఉంటుంది. అన్నదమ్ముల్లో, అక్కా చెల్లెలతో సంబంధాలు బాగుంటాయి. వారి నుండి సహాయ సహకారాలు అందే అవకాశం ఉంది.
ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించిన చర్చలు జరగవచ్చు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. పిల్లలతో సరదాగా గడుపుతారు. వారి ప్రగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఇంటికి బంధువులు రావటం లేదా మీరు వారి ఇంటికి వెళ్లడం జరగవచ్చు. ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు చాలా సానుకూలంగా ఉంటుంది. నిన్నటి నీరసం, మానసిక ఒత్తిడి తగ్గి ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. శక్తి స్థాయిలు పెరుగుతాయి. మానసికంగా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అయితే ఆహార నియమాలను పాటించడం మంచిది. బయట ఆహారం తినాలనే కోరిక కలిగినా మితంగా ఉండండి. ఉదయం పూట నడక లేదా తేలికపాటి వ్యాయామం చేయటం వల్ల మరింత ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగంలో ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మకతకు, మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారులు, సహోద్యోగులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ ఆలోచనలు ఆమోదం పొందడమే కాకుండా వాటిని అమలు చేసే అవకాశం కూడా లభిస్తుంది. జూన్ 3 శనివారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు కుటుంబ సభ్యులతో గడపడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన, ఉల్లాసమైన వాతావరణం నెలకొంటుంది. అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటారు, నవ్వుకుంటారు. చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. లేదా కుటుంబంతో కలిసి బయటికి విహారానికి వెళ్ళవచ్చు. బంధువుల రాక లేదా వారి నుండి శుభవార్తలు వినడం జరగవచ్చు. తోబుట్టువులతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంటికి అవసరమైన అందమైన వస్తువులను లేదా సౌకర్యవంతమైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ మాటలకు కుటుంబంలో మంచి విలువ లభిస్తుంది. ఆరోగ్యం ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా ఎంతో ఉత్సాహంగా, శాంతివంతంగా ఉంటారు. మీలో పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. ముఖ్యంగా కూడా కళ కనిపిస్తుంది. రోజంతా చురుకుగా ఉంటారు. కళలు, సంగీతం వంటి వాటిపై ఆసక్తి చూపుతారు. అవి మీకు మానసిక ఆనందాన్ని ఇస్తాయి. మంచి. అలాగే మిధున రాశి వారు ఏదైనా దేవాలయం ఉంటే అక్కడ కొద్దిసేపు కూర్చోవటం లేదా ప్రదక్షిణం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత కలుగుతుంది. అలాగే మీ స్తోమతకు తగ్గట్లుగా పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు వంటివి ఇవ్వటం లేదా అవసరమైన వారికి కొంచెం శనగపప్పు లేదా అరటిపండ్లు దానం చేయటం వల్ల గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. పసుపు రంగు బట్టలు వేసుకోవటం లేదా పసుపు రంగు రుమాలు జేబులో ఉంచుకోవటం కూడా మంచిదే. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి సంతోషానికి, సౌకర్యాలకు సంబంధించినది. ఉదయాన్నే స్నానం చేశాక శ్రీ మహాలక్ష్మీదేవి ఫోటోకి నమస్కరించి ఓం శ్రీ మహాలక్ష్మే నమః అని 11 సార్లు మనసులో అనుకోండి. వీలైతే ఇంట్లో లక్ష్మీ అష్టోత్తరం లేదా ఏదైనా అమ్మవారి పాట వినండి. ఇంటిని శుభ్రంగా, అందంగా ఉంచుకోవటానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఆడపిల్లలకు లేదా ముత్తైదులకు ఏదైనా చిన్న బహుమతి ఇవ్వడం వల్ల శుక్రుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే వీలైతే ఆవులకు ఆహారం పెట్టడం కూడా శుభప్రదం. శనివారం కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా ఉండాల్సిన రోజు. శనిదేవుడి అనుగ్రహం కోసం ఉదయాన్నే స్నానం చేశాక శ్రీ ఆంజనేయ స్వామిని తలుచుకోండి. హనుమాన్ చాలీసా చదవటం లేదా వినటం చాలా మంచిది. ఇది మిమ్మల్ని అన్ని రకాల కష్టాల నుంచి కాపాడుతుంది. అలాగే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించడం వల్ల శనిగ్రహ దోషాలు తగ్గుతాయి. మీ చుట్టూ ఉన్న పేదవారికి, ముఖ్యంగా వృద్ధులకు లేదా వికలాంగులకు మీ చేతనైన సహాయం చేయండి. వారికి ఆహారం దానం చేయడం చాలా మంచిది. కాకులకు ఆహారం వేయటం వల్ల, నల్ల కుక్కలకు రొట్టెలు పెట్టడం కూడా శని ప్రీతికరమైన పనులు. ఈ రోజు అనవసరమైన వాదనలకు పోకుండా ఓపికగా ఉండడం చాలా ముఖ్యం. ఈ చిన్న చిన్న పరిహారాలను భక్తితో నమ్మకంతో చేయటం వల్ల ఆయా గ్రహాల అనుకూలత పెరిగి మీకు ఎదురయ్యే ఇబ్బందులు తగ్గి మనశ్శాంతి, శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలానే శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.